సార్ నమస్తే సార్.
చెప్పు. నువ్వు ఏం గ్రహించుకుంటావు, నీ తెలివి ఎంతో ఇప్పుడు నువ్వు చెప్పేదాన్ని బట్టి నేను ఇప్పుడు డిసైడ్ చేస్తాను. ఇందాక ఆవిడ కూడా డిసైడ్ చేశానుగా.
సార్.
మాస్టర్కి మీది మీరు ఒప్పుకోవడం చాలా ప్రెస్టేజ్ మీకు.
సార్.
నేను ఒకటే చెప్తున్నాను
సార్.
ప్రతి ఒక్కళ్ళలోనూ ఎన్నో లోపాలు ఉంటాయి. లోపాలు లేనోడు ఎవడు ఉండడు.
అవును సార్. అవును సార్.
తప్పులు ఉంటాయి, అవన్నీ సరి చేసుకోవడానికి వచ్చాం,
సార్.
ఎన్నో నేర్చుకోవడానికి వచ్చాం.
మీరు అన్నట్లు సార్, ఒక వారం రోజుల నుంచి ముందే ప్రిపేర్ అయినా, బాగా చదివినా కూర్చొని చెప్పేసరికి ఎన్నో మింగేసి ఉంటాం సార్. మేమేం మింగేసినాం అనేది చెప్పిన వాళ్ళకి తెలుస్తుంది సార్. అరే ఇవన్నీ చెప్దాం అనుకున్నాము మింగేసామే అని చెప్పిన తర్వాత అనిపిస్తుంది సార్. తర్వాత మీరు అన్నట్లు టఫ్ సబ్జెక్టులు ఎంచుకోవద్దు సార్. ఇప్పుడు బయట ఎన్ని ఊర్లు తిరిగి ఎన్ని క్లాసులైనా చెప్తుంటాం, కానీ ఈ జూమ్ లోకి వచ్చి చెప్పాలి అంటే మీరే అన్నారు సార్, నేనే ఊరికే చెప్పను, ఎంతో ఇదిగా ఉండి చెప్తాను అని మీరే అంటున్నారు అంటే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
మీరు అంతా మామూలు వాళ్ళు ఏంట్రా, వెళ్ళి క్లాసులు చెప్పేసి అంత స్థాయికి దిగిపోయిన వాళ్ళు
సార్.
ఏది పడితే అది చెప్తే మేమే జాగ్రత్తగా ఉంటున్నాం మీ దగ్గర.
Sir. Sir.
చాలా స్టడీ చేస్తాను నేను. ముందు నేను అర్థం చేసుకుంటాను సబ్జెక్ట్ని,
సార్.
తర్వాత అప్పుడు నేను వివరించడానికి ప్రయత్నిస్తాను.
సార్. సార్.
ఆ మరణించక ముందే మరణించాలి అన్న సబ్జెక్ట్ చెప్పడానికి ఎంత ప్రిపేర్ అయినా మీకేం తెలుసు?
సార్.
ఎన్ని పుస్తకాలు తిరిగేశాను, పత్రి గారి దానికి సంబంధించిన వీడియోలు ఎన్నిసార్లు విన్నాను. ఆయనే చెప్పాడు కదా, నేను 50,000 పుస్తకాలు చదివాను.
అవును. అవును.
వాటిలోంచి సంపాదించిన జ్ఞానమే ఆయన మనకు బోధించాడు ఈ పాయింట్లన్నీ కూడా.
సార్. సార్.
నేను కొత్తగా ఏం చెప్పాల్సిన పని లేదు. ఇంతకుముందు గొప్ప వాళ్ళే ఎన్నో చెప్పేశారు వాళ్ళు. వాళ్ళు చెప్పిందే నేను చెప్తున్నాను ఇప్పుడు. నేను కొత్తగా చెప్పేది ఏముంది అన్నాడు.
సార్.
ఇది తరతరాల నుంచి వస్తుంది.
సార్.
ఆ పెద్దల నుంచి నేర్చుకుని వీడు ఎదుగుతాడు, వీడి నుంచి నేర్చుకుని ఇంకోటి ఎదుగుతాడు.
సార్.
ఆయన నన్ను తయారు చేశాడు, నేను మిమ్మల్ని తయారు చేస్తున్నాను. మీ దగ్గర ఇంకా కొంతమంది ఎంతోమంది తయారయ్యే వాళ్ళు ఉన్నారు.
Sir. Sir.
సృష్టిలో ఉన్న ఏర్పాటునైనా ఇది.
సార్.
ఒక తల్లికి పుడుతుంది ఆవిడ, పుట్టి మళ్ళా తాను బిడ్డకి జన్మిస్తుంది.
సార్.
ఆ బిడ్డకి తను జన్మ ఇవ్వకపోతే సృష్టి ఆగిపోతుంది కదా అక్కడితోటి.
అవును. అవును సార్.
సృష్టి ఆగదు, కొనసాగాల్సిందే కోట్ల సంవత్సరాలు.
సార్.
ఓ సంగీత విద్వాంసుడు తన కింద ఎంతో మందికి నేర్పి వెళ్తాడు. అందులో ఎంతో మంది మళ్ళా ఆయనలాగే ఎదుగుతారు. ఇంకా కొంతమంది ఆయనకంటే ఎక్కువ ఎదగచ్చు, తప్పే ఉంది. ఆయన దగ్గర ఇంకా ఎంతోమంది. ఇది అలా కొనసాగుతూనే ఉంటుంది.
సార్.
నేను మొదట్లో అనుకునేవాడిని, ఆయన వెళ్ళిపోతే ఆ విద్య అంతా ఏమైపోతుందని. కానీ ఆయన దగ్గర తయారైన వాళ్ళు ఆయన మించిపోయి ప్రదర్శిస్తూ ఉంటారు.
సార్.
అది ఆశ్చర్యం వేసింది నాకు.
సార్.
ఓహో, ఎవడు వెళ్ళిపోయినా ఇక్కడ ఏమి గొడ్డు పోదు అని చెప్పి. నాకు మా చిన్నాన్నగారు ఉండేవారు.
సార్.
ఆయన పొలిటికల్గా పబ్లిక్లో మంచి పేరు ఉండేది. ఆ టైంలో ఒక టైంలో ఆయన ఎంత చెప్తే అంత. తర్వాత ఎప్పుడో చెప్పాడు నాకు ఆయన, నేను అనుకునేవాడిని అలాగా, అలా అందరూ నన్ను అడగడము, నా సలహాలు తీసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఒకవేళ నేను లేకపోతే ఏమైపోతుంది ఇది, ఈ ఊరు ఏమైపోతుంది అనుకునేవాడు. ఆయన ఉండగానే ఆయన పట్టించుకోకుండా పక్కన పెట్టేసి ఎవడు బతుకులు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. అప్పుడు చెప్పాడు నాకు ఆ పరిస్థితి వచ్చాక.
నేను లేకపోతే ఏమైపోతుంది అనుకున్నాను, ఇప్పుడు నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు. ఇది మర్చిపోలేదు ఆయన. ఆయన నోటంటి వచ్చిన మాటలు. సృష్టి ఆగదు నాయన,
సార్.
అది అలా కొనసాగుతూనే ఉంటుంది, ఇంకా మార్పులతో,
సార్.
ఇంకా డెవలప్మెంట్తో. టెక్నాలజీ పెరగలా?
అవును.
ఎంత పెరిగింది టెక్నాలజీ?
అవును సార్.
పూర్వంలాగా ఉందా?
లేదు.
లేనే లేదే. ఎంత మార్పు వచ్చేసింది
సార్.
ఓసారి మనం గమనిస్తే రమణ మహర్షి గారు ఆయన ఆశ్రమం ఆయన ఉండేటప్పుడు కూడా ఆ ఫోటోలు అవి కనిపిస్తూ ఉంటాయి. సామాన్యంగా ఉన్నారు. ఇప్పుడు మనలో పేదవాడు ఎలా ఉన్నాడో అలా ఉంటుంది అక్కడ ఆశ్రమం, అక్కడ ఉన్న ఆయన అవన్నీ.
సార్.
మరి ప్రపంచం అన్నీ ఇప్పుడు అలా ఉన్నాయా?
లేదు.
ఇప్పుడు అదే రకమైన ఆధ్యాత్మికవేత్తలు ఇప్పుడు ఎలాంటి లైఫ్లో జీవిస్తున్నారు?
సార్.
నువ్వు జగ్గి వాసుదేవ్ తీసుకో, మన పత్రికాన్ని తీసుకో, లేకపోతే గవర్న తీసుకో, ఇప్పుడు లేటెస్ట్ ఎంతో మార్పు కనిపిస్తుంది. మన బాధ్యత ఏమిటి అంటే మనము నేర్చుకుని 10 మందికి పంచి వెళ్ళాలయ్యా.
సార్.
అది సంపాదించుకుని ఎంజాయ్ చేసి వెళ్ళడం కాదు,
సార్.
ప్రతి ఒక్కరూ చేయవలసిందే. ఇవాళ టెక్నాలజీ ఎలా ఉంది, నువ్వు ఎంత నేర్చుకున్నా నువ్వు చాలా నేర్చుకోనిది చాలా ఉంది అన్నది తెలుస్తుంది. అది మనకి ఓ సెల్ మాట్లాడుతున్నాం, ఆ సెల్ని ఇప్పటికీ ఎన్నో మనం నేర్చుకున్నా, ఇంకా కొత్త కొత్త ఎన్నో ఉన్నాయి. చాలా నేర్చుకున్నాను అనుకున్నాను నేను. తాడి తన్నేవాడు ఉంటే వాడి తల తన్నేవాడు ఉంటాడు. ఇక్కడికే మనం ఏదో గొప్పవాళ్ళు అయిపోయినట్టు అహంకరిస్తాం.
మీరు ఒకసారి అన్నారు సార్, బుద్ధుడు ఎంతో తిరిగాడు, ఎంతో చెప్పాడు, అంతవరకే చెప్తున్నారు. బుద్ధుడి తర్వాత ఆయన పరంపర కూడా ఎంతో ప్రచారం చేసింది, కానీ వాళ్ళ గురించి ఎవరు బయటికి చెప్పలేదు అని ఒకసారి అన్నారు సార్.
ఉంది, ఫేమస్ అయ్యారు. ఇప్పుడు జీసస్ ఆ క్రిస్టియన్స్లో ఆయన ఫేమస్ అయ్యాడు. ఆయన తర్వాత అంతలా చెప్పుకోదగిన వాళ్ళు ఎవరున్నారు?
సార్. సార్.
అది వాళ్ళ పేరు మీద ఒక వర్గం వచ్చేసింది, దాన్ని మతం అన్నారు.
Sir.
Mohammed ఒక వర్గం వచ్చేసింది, వాళ్ళు ముస్లింలు అన్నారు, ముస్లిం మతం.
Sir. Sir.
కృష్ణుడి తర్వాత హిందూ మతం తయారైంది. అలాగే బుద్ధుడి తర్వాత బౌద్ధ మతం తయారైంది. తెలుగు గొప్పలు అయిన వాళ్ళు, చదివిన వాళ్ళు చెప్తూ ఉంటారు. పత్రి గారు వచ్చాక పిరమిడ్ మతం ఒకటి తయారైంది.
ఇది ఈ జూమ్ అన్నది అంత ఆషామాషి కదా సార్. మిగతా జూములు అన్ని ఎన్ని ఉండొచ్చు, కానీ ఇది అన్నింటికంటే హైలీ జూము. అంటే ఒక జ్ఞానవంతుల సమావేశము. ఇందులో మీరు అన్నట్టు ఎంతో ఎరక ఉండాలి. ప్రతి పాయింట్స్ చాలా విశ్లేషణాత్మకంగా తనకు అర్థమై ఉండాలి.
చెప్పే పాయింట్
చెప్పే పాయింట్, చెప్పే పాయింట్.
అది.
ఆ సందేశాలు చెప్పేటప్పుడు తనకు అర్థమైతే, తనకి అవగాహన ఉంటే చెప్పేటప్పుడు అవి చెప్పాలన్న పదం సేకరించడంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నది వాస్తవమే. ఎక్కడి నుంచి సేకరించాలని చెప్పడం వలన ఏమవుతుందంటే విన్న వాళ్ళకు కూడా ఇంకా కొంచెము వాళ్ళకు అవగాహన, అంటే మళ్ళీ వాళ్ళు రెఫర్ చేసుకోవడానికి లేదా ఇతను చెప్తున్నది ఎంతవరకు అనేది కొన్ని అన్ని పాయింట్స్ మనం నోటికి చెప్పలేమన్నది వాస్తవము. చెప్పగలము, ఎప్పుడు చెప్పగలం అంటే పూర్తిగా ప్రావీణ్యత పొందినప్పుడు చెప్పగలం. అది చాలా టైం పట్టొచ్చు, అది వాళ్ళ వాళ్ళ టైం ఇచ్చేదాన్ని బట్టి. కనుక మీరు ఈరోజు చూపించిన సలహా నాకు ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే ఈరోజు మీరు డైరెక్ట్ గా చెప్పేశారు. ఏమంటే సందేశాలను ఎన్నుకునేటప్పుడు సులభంగా సరళంగా అనేదానికంటే వాళ్ళకు అర్థమైన ఇది అన్నది మీరు చెప్పారు, అది కరెక్ట్. కొన్ని హార్డ్ సబ్జెక్ట్ కూడా వాళ్ళకి అర్థం కావచ్చు.
ముందు వాళ్ళకి అర్థం అవ్వాలంటే ముందు మనకు అర్థం అవ్వాలి.
అవునవును సార్, మనకు చెప్పేవాడికి అర్థం కావాలి ఫస్ట్, చెప్పేవాడికి అర్థం కావాలి. కన్ఫ్యూజ్ అయితే లేకపోతే వాడు వినేవాడికి కన్ఫ్యూజ్, చెప్పే వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్, ఎక్కడ ఏం చెప్పాలో అర్థం కాదు. ఇది అవును సార్,
ఇప్పుడు నేను ఇక్కడ మీరు గమనిస్తే విషయం అర్థమవుతుంది.
అవును సార్,
ఫస్ట్ ఏం చెప్పామంటే నేను మొదట్లో ముందు మాట్లాడడం నేర్చుకోండి అన్న.
అవును సార్,
తర్వాత ఏం చెప్పానంటే మాట్లాడడం మీకు కష్టంగా ఉన్నట్టు అనిపిస్తే రాసుకోండి, రాసుకున్నది చదవండి అన్న.
అవును సార్,
మళ్ళీ ఇంకా ఎదిగారు వీళ్ళు, ఎదుగుతూ ఉంటే ఇంకా మళ్ళీ అదే పనా, పుస్తకం మూసేసి చెప్పమంటున్నా. మీరు గమనిస్తున్నారు లేదో.
అవును సార్. విన్న సబ్జెక్టును మీకు మీరు ఏం అర్థమైంది అన్నప్పుడు పుస్తకం మూచి చెప్పమన్నారు, వాస్తవం.
అలాగే ఇప్పుడు ఏదో మొత్తం మీద టాపిక్లు చెప్తున్నారు.
అందులో కూడా
సార్
వీళ్ళు ఏది పడితే అది ఎత్తేసుకుంటున్నారు. వాళ్ళు నిజంగా స్టడీ చేసింది కాదు అది.
కాదు,
ఆ ముందు రోజు తెలుస్తుంది వాళ్ళకి. అది తెలిసిన వెంటనే ఏదో తీసేసి ఏదో చదివేస్తారు ఇక్కడ ఎదురుగుండా పెట్టుకుని.
మీరు అరటి పండు ఒలిచినట్టు అన్ని 40 పుస్తకాల్లో ఎంతో కాన్సెప్ట్ ఉంది సార్. అందులో ఇందులో మేము మాకు ఇచ్చిన టైం అర్ధగంట చెప్పలేమా అన్న. నేను కూడా ముందు అట్లే అనుకున్నాను, తర్వాత చెప్తుంటే అర్థమైంది. నిజవాస్తవమే. అంటే ఏకాగ్రతతో విన్నప్పుడు, విన్నది శ్రద్ధగా రాసుకున్నప్పుడు, రాసుకున్న పాయింట్స్ మనకు ఏవి చెప్పాలని మళ్ళీ ప్రిపేర్ కావాల్సి వస్తుంది. దానికి ఒక 3-4 గంటలు టైం కేటాయించాలి. ముందు కొంచెము దాని మీద చాలా ధ్యాస పెట్టాల్సి వస్తుంది. ఏవంటే అవి చెప్పనీకి రాదు, చెప్తే అది కరెక్ట్ కాదు.
ఇంకోటి ఏం చెప్తున్నాను నేను, మీ మాస్టర్లందరికీ చెప్తున్నాను, ముందు బుద్ధి వికసింప చేసుకోండి అంటున్నాను, జ్ఞానం సంపాదించుకోండి అంటున్నాను. అప్పుడు ఇంకా వాళ్ళు అవగాహన బాగా చేసుకుంటారు, బుద్ధి వికసిస్తే అర్థం చేసుకుంటారు. దాంతోపాటు ఇంకోటి కూడా చెప్తున్నాను నేను అందరికీ, ఏంటంటే మనం ఇప్పుడు చదివింది విన్నది ఇదే చెప్తున్నాం ఎంతసేపు. కానీ ఇప్పుడు మన జూమ్లో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఖచ్చితంగా తెలుసు, 350 జన్మలు దాటి ఉన్నవాళ్ళు వీళ్ళు. లేకపోతే మన జూమ్లోకి రారు. ఓ అందరూ మన జూమ్లోకి వచ్చేస్తే, మేము వెళ్ళి చెప్పిన వాళ్ళు కూడా వచ్చేస్తే జూమ్ పడుతుంది ఏంటిది? ఎవరైతే దీన్ని అర్థం చేసుకునే స్థాయిలో ఉంటారో, 350 జన్మలు దాటి ఉంటారో వాళ్ళే మన జూమ్లోకి వస్తారు. ఇది మీకు ఎన్నోసార్లు చెప్పాను నేను. అది మీకు అర్థం అవుతే మీకు ఇంకో విషయం అర్థం కావాలి. ఏంటంటే ఇంకో విషయం, మీరు ఇప్పుడు ఎలా నేర్చుకుంటున్నారో ఇంత ముందు జన్మలో నేర్చుకోలేదంటారా? అసలు ఏమి నేర్చుకోకుండా వచ్చారా? ఎంతో కొంత నేర్చుకున్నారుగా జ్ఞానం అంతకుముందు జన్మలో, అంతకుముందు జన్మలో, ఎన్నో జన్మలో కొద్దో గొప్ప కొద్దో గొప్ప నేర్చుకుని వచ్చాం కదా. అదేమైంది?
ఆ జ్ఞానం అంతా ఏమైపోయింది అంటే ఏదైనా సరే ఆత్మలో ఉంటుంది. నేను అక్కడికి చెప్తాను, నేను జ్ఞానం కూడా వస్తుంది అని చెప్పాను. కూడా వచ్చేవి దాంట్లో జ్ఞానం అన్నది కూడా చెప్పాను. మనం సంపాదించుకున్న జ్ఞానం ఆత్మలో నిక్షిప్తమైంది. మీరు కొంచెం తీవ్ర సాధన చేసి దాన్ని ఓపెన్ చేసుకోండి అంటున్నా. నిజంగా మాస్టర్ అవుతే ఆ పని చేయాలి. మీరు ఏదో ఓ పుస్తకం చదివేసి క్లాస్ చెప్పేసి నేను ఏదో బాగా చెప్పేసి అని ఫీల్ అయిపోతే మీరు ఇంకెప్పుడు ఓపెన్ చేసుకుంటారు? ఎప్పుడు ఆ జ్ఞానం అంతా మీకు అందుతుంది? ఓ పాయింట్ తీసి మీరు మొదలెట్టినప్పుడు మీకు లోపల నుంచి అందాలి, చదివిందే కాదు, ఆ లోపల నుంచి అందుతూ ఉంటే ఆశ్చర్యపోతారు అవతలుడు. ఎప్పుడంతది? మనసు బాగా ప్రాముఖ్యం తగ్గిపోయినప్పుడు. అప్పుడు ఆత్మ ఓపెన్ అయ్యి ఆత్మ నుంచి వస్తుంది. చేత సాధన తీవ్రంగా ఉండాలి. ఎవరు రమ్మంటే అత్తమామను రమ్మంటాడు అనుకుంటారు. మీరు ఎదుగు దానికోసమే చెప్తుంటా. మీరు అందరూ వచ్చి మా మీద పడితే మాకే ఇబ్బంది. ఇబ్బంది అయినా మీరు గొప్ప వాళ్ళు అవుతే అదే చాలు. మేము గొప్ప వాళ్ళు అవడం కాదు, గొప్ప వాళ్ళని తయారు చేయడమే మా గొప్పతనం. పత్రివారు వచ్చి ఎంతమందిని తయారు చేసి వెళ్ళాడు సామాన్యమా?
అందుకనే సార్ శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నది చాలా ఇంపార్టెంట్ సార్.
అదే మనం చేయాలి. అదే మరి
ఇది మీరు గుర్తు చేయడము మా అందరికి ఒక కనువిప్పు సార్.
చాలామంది మాస్టర్లు, సీనియర్ మాస్టర్లు ఎదిగిపోయి అనుకుంటారు, ఇంకా మాకెవడు చెప్తాడు, మేము ఎవరి మాట వినాలి, మేము అసలు జ్ఞానం కూడా అనవసరం అనేటువంటి అభిప్రాయంలో చాలామంది ఉన్నారు మన సీనియర్ మాస్టర్. అందుకే గమనిస్తున్నాను, సీనియర్ మాస్టర్ ఎవడు ధ్యానం చేయడు. బయట కూర్చొని సోదేసుకుని వాళ్ళ ధ్యానంలో కూర్చోమని ఎంతోమందిని చూశాను.
గాడేం సీనియర్ మాస్టర్
ఎన్ని సంవత్సరాలు అయిందని కాదు, ఎన్ని సంవత్సరాలు అయింది తెలిసని కాదు, ఎంత జ్ఞానం ఉంది నీ లోపల అన్నది, ఎంత అనుకువ, ఎంత శ్రద్ధ.
ప్రతి ఒక్కరికి. దాన్ని నీ లోపల ఉన్నదాన్ని ఎంత బయటకు తెచ్చుకున్నావు, అది ముఖ్యం.
ఇంకొకటి, ఎవరైతే ఒక జ్ఞాని దాన్ని చెప్తున్నాడో అతని యొక్క ప్రాముఖ్యత గుర్తించేవాడే శిష్యుడు. గుర్తించి అవగాహన చేసుకునేటప్పుడు చాలా వినయంతో మీరు చెప్పారు ఇంతకుముందు కూడా, గురువుతో ఎలా ఉండాలి. ఆ చెప్పే కాన్సెప్ట్ మామూలుది కాదు. మీరు ప్రతిదీ కూడా చాలా శ్రద్ధతో ఎంతో అవసరం ఉంటేనే కానీ అది కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. అర్థం కానిది కూడా అర్థమయ్యే రీతిలో చెప్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇది ఒక వినయంతో ఉన్నప్పుడే అవతలి వ్యక్తికి పూర్తిగా అవగాహనకు వస్తుంది, శ్రద్ధ అనేది కూడా పెరుగుతుంది. లేకపోతే ఏదో కేర్లెస్ గా తీసుకుంటే అది ఎక్కదు సార్. చెప్పండి, అది ప్రతి మాస్టర్ గుర్తించాల్సిన అవసరం. అమ్మగారు కానీ
ఎదగాలి సార్, మాస్టర్గా తయారవ్వాలి సార్.
ఇక్కడ మీరు రోజు కనబడుతున్నారు, మేము అడుగుతున్నాము. గురువు దగ్గర భయము అంటే తను ఎక్కడ తప్పు దొర్లుతుంది అన్నది కూడా ఎరక ఉండాలి. అప్పుడు నిర్భయము వస్తుంది. వచ్చిన వాటిని గురువు గుర్తెరిగి దాన్ని సరిచేసినప్పుడు దాన్ని ఎరకతో సరి చేసుకుంటే శిష్యుడు డెవలప్ కావడానికి అవకాశం ఉంది. అంటే వినేవాడు డెవలప్ కావడానికి అవకాశం ఉంది. కేర్లెస్ చేసినప్పుడు అది అంత గుర్తుండదు, అంత ఎదగడం అనేది ఆగిపోతుంది. నాకంతా తెలుసు అన్నది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఫుల్ స్టాప్ అయిపోతుంది, తను ఎదగడు. తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది, అనంతము జ్ఞానం అన్నది ఎప్పుడైతే వినయంతో ఉంటాడో తప్పకుండా ఎదగడానికి అవకాశం. దాని మీద శ్రద్ధ అనేది పెట్టాలి. అందరితో అన్ని వినాలి. అందుట్లో మీది చాలా హైలీ, మిగతా వాళ్ళది వినేది వేరే, మీతో వినేది మీరు మామూలు వ్యక్తులు కారు, మీరు చెప్పే సబ్జెక్టు కాదు మామూలుది కాదు. మనము ఎక్కడికైనా ఒక విలువైన వస్తువును ఎంత భద్రంగా దాచిపెడతామో అంతకంటే కొన్ని జన్మల పరంపర ఎంబడి తీసుకెళ్ళేదానికి చాలా చాలా శ్రద్ధ అవసరం.
ఊరికే రొటీన్గా క్లాసులు జరిపేస్తే ఎలా డెవలప్ అవుతారు నాకు అర్థం కాదు. ఏదో ముక్కును బట్టి పట్టేసి ఓ క్లాస్ చీదేస్తే మాస్టర్ అయిపోయినట్ట. మీరు ఒక పాయింట్ తీసుకుని మీరు కొత్త టాపిక్ చెప్పండి, కొత్త ఎగ్జాంపుల్స్, అప్పుడు మీరు బాగా ఎదిగినట్టు.
మన వాళ్ళందరికీ నేను మొదట్లో చెప్పాను పుస్తకాలు రాయండి అని. ఇప్పుడు ఎవడు రాసినోడు ఎవడు నాకు కనపడలే. వాళ్ళు ఎదగడానికి చెప్పావా లేకపోతే ఊరికే సరదాగా చెప్పావా?
వాళ్ళ ఎదగడము వాళ్ళ బాగు కోసమే చెప్పారు.
తిడుతున్నాం అనుకుంటారు.
లేదు, తిట్టడం అనేది కాదు, శిక్షణ శిక్షణ ఇస్తుంది. ఈరోజు చాలా వండర్ఫుల్ శిక్షణ, ఇది అద్భుతమైన శిక్షణ, ఇది అవసరం.